శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో ఈ రాశివారు ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు, ఇంపార్టెంట్ పనులు ఉంటే డిసెంబర్ 5వ తారీఖు లోపల ప్రారంభించుకుంటే అవి సక్సెస్ఫుల్గా పూర్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం డిసెంబర్ 5 తర్వాత తిరిగి మళ్ళా గురువు ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంది. దానివల్ల ఏంటంటే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతూ ఉంటుంది. కానీ ఏ పనైనా చాలా అతి కష్టం మీద నెరవేరుతూ ఉంటుంది అన్నమాట. సో అందువల్ల ఏంటంటే డిసెంబర్ 5 లోపు అయితే మాత్రం గురువు 9వ స్థానంలో ఉండడం వల్ల జాతకుడు చేపట్టిన కార్యక్రమాలు అనుకూలిస్తాయి. మీరు చేసే ప్రయత్నాలకి దైవబలం కూడా సహకరించడం జరుగుతూ ఉంది. సో ఇక మిగతా గ్రహాలు పరిశీలించినప్పుడు ఇంచుమించుగా మనకి ఈ నెల 7వ తారీఖు వరకు స్వక్షేత్రం అందే కుజగ్రహ సంచారం జాతకుడు ఏ పనైనా చాలా సమర్థవంతంగా చాలా వేగంగా పూర్తి చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భూములు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. అయితే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు 100% నెరవేరే అవకాశం ఉంది. అంటే దశమాధిపతి రవి రాశిలో సంచరిస్తూ రాశ్యాధిపతితో కలిసి ఉండడం వలన మీలో టాలెంట్ పెరుగుతూ ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. అటు ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం కానీ, ఒక రాజకీయ రంగంలో ఉన్నా కానీ, లేదంటే ఒక స్వతంత్ర వ్యాపారమైనటువంటి రియల్ ఎస్టేట్ దాంట్లో ఉన్నా కూడా కంపల్సరిగా మీ యొక్క చాతుర్యంతో, నైపుణ్యంతో ఎక్కువ లాభాన్ని సాధించడం కానీ, అనుకున్న టార్గెట్ని సకాలంలో పూర్తి చేయడం కానీ జరిగించే అవకాశం ఉంది. వేగంగా నిర్ణయాలు తీసుకోవడం, వేగంగా అమలు చేయడం ఇవన్నీ కూడా చాలా చాకచక్యంగా అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇతరులు ఆశ్చర్యపోయేటంతగా మీ విజయం అటు క్రీడారంగంలో ఉన్నా, స్వతంత్ర వృత్తిలో ఉన్న సక్సెస్ అన్నది చాలా గ్రాండ్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. 7వ తారీఖు తర్వాత కుజుడు ధనస్థానంలోకి వస్తాడు. వృత్తిరీత్యా ఆదాయం పెరుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అయితే కుటుంబ సభ్యులతో కొన్ని విరోధాలు, బంధుమిత్రులతో కొన్ని విభేదాలు లాంటివి జరిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా రవి ఇంచుమించుగా డిసెంబర్ 15 వరకు స్వక్షేత్రం అంటే దశమాధిపతిగా రాశి యందు సంచరించడం వల్ల మీలో టాలెంట్ పెరుగుతుంది. ప్రభుత్వ అధికారులకి ఎక్కువ అవకాశాలు వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి గుర్తింపులు వస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా అతి శ్రమ వల్ల, అతిగా కష్టపడడం వల్ల స్వల్ప అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అలాగే శుక్రుడు ఇంచుమించుగా మనకి డిసెంబర్ 20వ తారీఖు వరకు రవితో కలిసి 15 వరకు ఉంటాడు. విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. సొంత ఖర్చులకు కానీ, ఎంటర్టైన్మెంట్ వల్ల అయితేనే, వ్యసనాల వల్ల అయితేనే, ఇతర బలహీనతల వల్ల అయితేనే, స్త్రీల కొరకు అయితేనే, రహస్యంగా కార్యకలాపాలు అయితేనే కొంత ధన నష్టం జరిగే అవకాశం ఉంది. దాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవడం అన్నది మంచిది. అయితే డిసెంబర్ 15 తర్వాత రవి కూడా ధనస్థానంలోకి రావడం వల్ల వృత్తిరీత్యా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. కుటుంబ విషయాల్లో శ్రద్ధ తీసుకుంటారు. కుటుంబ సభ్యుల్ని క్రమశిక్షణలో పెట్టే ప్రయత్నం చేస్తారు. సో ఏదైనా కుటుంబ పరంగా సమస్యల్ని సాల్వ్ చేస్తారు. డిసెంబర్ 20 తర్వాత శుక్రగ్రహం కూడా తిరిగి మళ్ళా ధనస్థానంలోకి చేరడం వల్ల మీ జీవిత భాగస్వామి ఆర్థిక పరంగా మీకు సహకరించడం, అలాగే మీకు వాక్చాతుర్యం, అంటే ఏదైనా ఆర్థిక పరంగా నెమ్మది నెమ్మదిగా ధనం వస్తూ ఉంటుంది 2-3 మార్గాలుగా. అలాగే ధనం ఏమవుతుందో తెలియని విధంగా చాలా రకాలుగా ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధనస్థానాన్ని అష్టమ స్థానంలో ఉన్నటువంటి ధన పంచమాధిపతి వీక్షించడం వల్ల మీ అవసరానికి మీరు స్వతంత్రంగా సంపాదించింది కాకుండా మీ కుటుంబ సభ్యులు కానీ మీ సంతానం కానీ కంపల్సరీగా మీ యొక్క అవసరాలకి ఆర్థిక పరమైన సహకారం అందించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ నెలంతా కూడా ఇంచుమించుగా రాశి యందు బుధగ్రహం చాలా కన్ఫ్యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినా ముందు మొదలెట్టడం, మధ్యలో ఆగిపోవడం, ఏదో చికాకు రావడం, అసలు అవుతుందా అవదా అనుకోవడం, చివరికి మళ్ళా అంతా కూడా గందరగోళంగా తయారవుతుంటుంది. కాబట్టి ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటే అన్ని పనులు సావకాశంగా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి ధనయోగాలు ఈ వారంలో చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే వచ్చిన ధనాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే తప్ప చివరికంతా ఖర్చు అయిపోయే సూచనలు ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్త అవసరం. బట్ ఏదైనా వృత్తిపరంగా కొన్ని అనుకోని మార్పులు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహు ఏదో ఒక మానసిక సంఘర్షణ, అక్కర్లేని ఆలోచనలు, చికాకులన్నీ కలిగిస్తూ ఉంటాయి. ఈ కారణం వల్ల జాతకుడు ఏదో ఒక బలహీనతకి లోనై కొంత ధన నష్టాన్ని పోగొట్టుకోవడం కానీ, ఈ స్పెక్యులేషను, జోదం అలాంటి వ్యవహారాల్లో నష్టపోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి అంటే పంచమ స్థానంలో సాటన్ వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు. అలాగే ఏదైనా వివాహ ప్రయత్నాలు కొంతవరకు వాయిదా పడుతుంటాయి. ఎవరినన్నా కలదామంటే చివరి నిమిషంలో ఇబ్బందులు కలుగుతుంటాయి. సో ఆ కారణం వల్ల ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం పద్ధతిగా చేసుకుంటే అన్ని పనులు సక్సెస్ అవడానికి అటు గురుబలం, అలాగే కుజ రవిగ్రహాలు అనుకూలించడం వల్ల సక్సెస్ మాత్రం కంపల్సరీగా ఉంది. నిదానంగా పనులు పూర్తి చేసుకుంటే అన్ని విషయాల్లో జాతకుడు కంప్లీట్గా సక్సెస్ పొందడం జరుగుతుంది. స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక 11 గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి 11 కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది 11 గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక 11 గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి, అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ 11 లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ 11 పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే, మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి, అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.